Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, నేనైతే ఈరోజు summer special mango ice cream అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈ mango iceCream అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మూడు మ్యాంగోస్ అయితే తీసుకున్నానండి. వాష్ చేసుకొని ఫిల్ రిమూవ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం చేసే ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనం బయట తినే అలాంటి టేస్టే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ మ్యాంగోస్ తీసుకున్నాను. వాష్ చేసుకొని ఫిల్ రిమూవ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్ని పీసెస్ ఇలానే కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మ్యాంగో పీసెస్ ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో తిప్పుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మూత తీసుకొని టూ టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోవాలి. టూ స్మాల్ గ్లాసెస్ మిల్క్ అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవాలి ఒకసారి. మ్యాంగో జ్యూస్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్లాసులలో యాడ్ చేసుకోవాలి. స్మాల్ టీ గ్లాసులు అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్ని గ్లాసులలో అయితే ఇలానే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పేపర్ తోటి గ్లాసెస్ క్లోజ్ చేసుకోవాలండి. తో మధ్యలో హోల్ చేసుకోవాలి ఐస్ క్రీమ్ పుల్ల పెట్టుకోవడానికి. ఇలానే పెట్టేసుకొని ఫ్రెండ్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మార్నింగ్ అయితే బయటకు తీసాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా వచ్చేస్తుంది. Tasty tasty summer special mango ice cream అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.